స్థానిక జగన్నాథపురం రవీంద్ర భారతి పాఠశాలలో నాయకత్వ లక్షణాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రాఫిక్ సిఐ రమేష్ పాల్గొని విద్యార్థి నాయకులకు బ్యాడ్జీలను అందించి నాయకత్వ ప్రాముఖ్యతను నాయకత్వ లక్షణాల విశిష్టతను గురించి విద్యార్థులకు ఆయన తెలియజేశారు అనంతరం రవీంద్ర భారతి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎంఎస్ మణి మాట్లాడుతూ విద్యార్థి నాయకులకు చిత్తశుద్ధి అంకితభావం మరియు శ్రేష్టత నిబద్ధత వంటి ఉత్తమ లక్షణాలు కలిగి ఉండాలని ఆయన వెల్లడించారు నార్త్ ఆంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ ఎన్ వెంకటేష్ మాట్లాడుతూ నూతన నాయకులుగా ఎన్నికైన విద్యార్థులు ప్రతిభావంతమైన నిర్ణయాలతో తోటి విద్యార్థులతో క్రమశిక్షణ నైతిక విలువను బాధ్యతను పెంపొందిన చేయాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కె అరుణ్ కుమార్ ఎన్ ఉత్తమ్ చంద్ ఏజీఎంబి వెంకట్లింగేశ్వరరావు విద్యార్థులు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు అంటే కేంద్రంలో నాయకత్వ లక్షణాలని అలవరచుకోవడానికి నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవడానికి అన్వెస్ట సెంట్రీ అనేది మేము నిర్వహించామండి దీనికి గాను ఎన్ రమేష్ గారు సర్క్యులర్ ఇన్స్పెక్టర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ మరియు వారి సిబ్బంది అందరూ హాజరయ్యి విద్యార్థులకి బ్యాజ్ సమజే చేయడం జరిగిందండి నా ఏఎస్పిఎల్ ఎస్పిఎల్ అసిస్టెంట్ సెక్రటరీ అసిస్టెంట్ బోర్డ్ సెక్రటరీ ఇలా వివిధ విభాగాలుగాను బ్యాడ్జెస్ అమలు చేయడం జరిగింది దీన్ని సహకరించిన మా స్కూల్ మధ్య యాజమాన్యానికి అధ్యాపకులకి విఏసార్ గారికి అందరికీ మా వందనాలు తెలియజేస్తుంది మమ్మల్ని ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు మీ అందరికీ ఇందులో ఇవాళ లీడర్షిప్ క్వాలిటీస్ అనే దాని మీద ఎస్పెషలైజేషన్ కింద మనకి చెప్పడం జరుగుతుంది సార్ రవీంద్ర భారతి స్కూల్లో ఇంతకు మునుపు మనకి ఐఏఎస్సులు ఐపిఎస్సులు వైఎస్ఎస్ లు ఇండియన్ సర్వీసెస్ సంబంధించినటువంటి అంటే మీకు ఈ నాలెడ్జ్ లో చిన్నపిల్లలు కనుక ఇద్దరు ఈ స్కూల్స్ నుంచే వెళ్ళారు ఫీర్ అనేది పోయిందంటే ఆటోమేటిక్గా మీకు పైకి వచ్చినట్టే లెక్క లోపల వంద మందితో మాట్లాడతారు స్టైర్ మీదకి వచ్చి ఒక్క రొక్క ముక్క కూడా మాట్లాడలేని స్థితి అది అలవాటు చేసుకోవాలి అందుకనే లీడర్షిప్ క్వాలిటీస్ అని స్పెషలైజేషన్ కింద పెట్టడం జరుగుతుంది ఐపీఎస్ పోలీసు పోలీస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరు నాకు డౌట్ ఓకే మనం ఒక పోలీస్ కానీ ఒక ఐఏఎస్ కానీ అవ్వచ్చు ఓకేనా ఇంకా వేరే అవ్వచ్చు కానీ పోలీసు ఐఏఎస్ రెండో అర్థమైందా ఇందులో రెండు చేతులు లేపేశారు అందుకు డౌట్ వచ్చింది ఎరా తల్లి ఓకే ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్కి ఎవరు వెళ్తారు అంటే వాణాల్లో తిరిగి ఒకరికొకరు రాజకీయం చేశారు వెరీ గుడ్ మళ్ళీ పోలీస్ ఎవరు అవుతారు చెప్పండి సరే మళ్ళీ రెండు సార్లు చెప్పేసారు రైట్ రైట్ ఓకే మామ ప్లీజ్ ప్లీజ్ నేను కూడా చిన్నతనంలో ఎస్పిఎల్గా చేసిన అదైందా ఎస్పీఎల్గా చేసి మన టీచర్స్ చెప్పినటువంటి ప్రతి విషయాన్ని నెంబర్ వేసుకుని వారు చెప్పినట్టు తూచా తప్పకుండా పాటిస్తే మేము ఈ పొజిషన్లో ఉన్నాం మీరు మాకన్నా మంచి పొజిషన్లో ఉండాలి అదే విధంగా మీ తల్లిదండ్రులే కాదు ముఖ్యంగా మీ టీచర్స్ చెప్పిన ప్రతిదీ కూడా హోంవర్క్ చెప్తారనుకోండి ఇమీడియట్లీ నైట్ కూర్చొని మీరే రాయాలి నాన్నతోనూ అమ్మతోనూ రాయించుకుని రాకూడదు ఎర్ర అలాగేనా గుడ్ ఒకసారి అమ్మతోనూ నాతోనూ రాయించుకొచ్చేవాళ్ళు ఎవరో చేత లేకండి సరే డౌన్ డౌన్ ప్లీజ్ అది తెలియదు ఉంటారు అది పట్టించుకోకండి అది పేరు నాన్న అమ్మ మాటలు వినేవాళ్ళు ఎవరో చేతి లేపండి గుడ్ వెరీ గుడ్ డౌన్ డౌన్ కూర్చోండి గురువు గారితో దెబ్బలాడే వాళ్ళు ఎవరో చెప్పండి రైట్ కూర్చోండి రైట్ గురువు గారు మాట వినేవాళ్ళు ఎవరో చెప్పండి ఓకే రైట్ చేతులు తెచ్చేయండి హోంవర్క్ చేయకోకుండా వచ్చేవాళ్ళు చేతులు చెప్పండి గుడ్ గుడ్ అన్నింటినీ అన్నిటికీ చేయలేకపోతున్నాడు వాళ్ళు సరేనన్నా ఒకసారి ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత మీరు ప్రతి వాళ్ళు కూడా ఎదురుగుంటే రోడ్ ఉంటుంది కదా రోడ్డుని ఎలా దాటాలో ఒకసారి చెప్తాను అది పాటిస్తారు కంపల్సరిగా గుడ్ గుడ్ ఫస్ట్ రోడ్డు మీదకి వచ్చిన వెంటనే మనకి ట్రాఫిక్ ఎప్పుడు కూడా కుడివైపు నుంచి వెళ్తుంది ఓకే రైట్ సైడ్ నుంచి ట్రాఫిక్ వస్తుంది ఒక్కసారి రైట్ని చూసుకోండి ఏమైనా వాహనాలు వస్తున్నాయేమోనో చూసుకోవాలి మీ యొక్క రైట్ సైడ్ చూసుకోవాలి ఇది బండ గుర్తి ఎప్పుడు కూడా మనసులో పెట్టుకోండి తర్వాత వెడమ భాగాన్ని చూసుకోండి అంటే ఎడమ వైపు చూడండి మళ్ళీ ఒకసారి అంటే ఇటు ట్రాఫిక్ రావట్లేదు ఓకే లెఫ్ట్ కూడా మళ్ళీ చూడండి ఎలాగా ఫస్ట్ కుడి చూడాలి తర్వాత ఎడమ సైడ్ చూడాలి మళ్ళీ ఎగైన్ మళ్ళా రైట్ సైడ్ చూడాలి ఎలాగా రైట్ సైడ్ చూడాలి రైట్ లెఫ్ట్ రైట్ ఓకే అప్పుడు రోడ్డు క్రాస్ చేయాలి అట్ల వాహనాలు వెళ్తున్నప్పుడు ఎప్పుడూ కూడా మీరు ఒక్కరు క్రాస్ చేయకూడదు ఒకవేళ మీరు రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు వాహనాలు ఎక్కువగా వెళ్తున్నాయి అన్నప్పుడు మీ పక్కన ఎవరో అంకులు ఆంటీ గారు ఎవరో ఉంటారు ఓకేనా చేయి పట్టుకుని మీరు ఇమీడియట్లీ రోడ్డు దాటాలి ఇందులో మీ యొక్క అమ్మ పేరు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే మీ మదర్ యువర్ మదర్ నేమ్ ఇస్ నాట్ నాట్ నోన్ హూ ఇస్ పర్సన్ ఫస్ట్ మీ అమ్మ నాన్నగారు చెప్పినటువంటి ఓకే ఏది చెప్పినా మీ మంచి కోసమే వాళ్ళ బతికేదే మీ కోసం ఎన్నో కష్టాలు పడి మిమ్మల్ని ఒక స్టేజ్కి తీసుకొస్తున్నారు ఓకేనా మీ నాన్న ఎన్నో కష్టాలు పడతాడు స్కూల్ యూనిఫామ్ కొనడానికి అన్ని మనకి మొత్తం ఈ ఫీజెస్ బుక్స్ వాళ్ళ మాట వినలేదనుకో మీరు మాలాగా పెద్దవాళ్ళు అవ్వలేరు మీకు ఒక గోల్ చెప్పారు కదా మీరు ఏదో ఒక అచీవ్మెంట్ అనుకున్నారు అది రీచ్ అవ్వాలి అని అంటే కంపల్సరిగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉండాలి అదేవిందనా